హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం ఇక ఆ రోజే అకౌంటులో డబ్బులు జమ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతుల అకౌంట్లో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. అయితే వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని రైతన్నలకు గుడ్ న్యూస్. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఇక జూన్ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయనున్నట్లుగా సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా గురువారం రోజున సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఈ నెల ఇరవయో తారీఖున అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని తెలిపారు. ఇక రైతులకు ఏడాదిలో కేంద్రం అంటే పీఎం కిసాన్ యోజన ఇచ్చే ఆరు వేలకు మరో పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు వారి ఖాతాల్లో వేస్తామని చెప్పారు. ఇక గత ప్రభుత్వం రైతులకు ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు మాత్రమేనని, వాళ్లకు మాకు వ్యత్యాసం ఆరు వేల ఐదు వందలు అని చంద్రబాబు తెలిపారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఆరు వేలను మూడు విడతలుగా ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో రెండు వేల చొప్పున రైతుల ఖాతాలకు జమ చేస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను జమ చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేయనుంది. ఇందులో రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు కాగా కేంద్రం వాటా ఆరు వేలుగా ఉంది. ఇక రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి నలభై ఐదు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తించారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అమల్లో భాగంగా తొలి విడతలో రైతుల ఖాతాల్లో ఈ నెల ఇరవయో తారీఖున ఏడు వేలు జమ చేయనున్నారు. ఇందులో కేంద్రం వాటా రెండు వేలు, రాష్ట్రం వాటా ఐదు వేలుగా ఉంటుంది. ఇక ఇదిలా ఉంటే రెండో విడతగా అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి ఏడు వేలు. ఇక మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలో రాష్ట్రం నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి ఆరు వేలు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ముగిసిన సంగతి తెలిసిందే. గ్రామ లేదు వార్డు సచివాలయంలోనే రైతు సేవా కేంద్రం వద్ద సిబ్బంది అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల నమోదు ప్రక్రియను రిజిస్టర్ చేసిన సంగతి తెలిసిందే.